అందరికీ నమస్కారం అండి. ఆనందాన్ని ఆరోగ్యాన్ని కోరుకున్న మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు. ఆనందాన్ని మనిషి ఎన్నో రకాలుగా పొందుతాడు. మరి ఆరోగ్యం అనేది మంచి ఆహారపు అలవాట్లను ఆచరిస్తేనే ఆరోగ్యం మన సొంతమవుతుంది. ఫస్ట్ అయితే నా వీడియోకు లైక్ చేయండి. మీ లైక్ నాకు చాలా విలువైనది. మన శరీరం అంతా ఎముకల గూడు. ఆ ఎముక నిర్మాణానికి కావాల్సింది కాల్షియం. అన్ని ఆహారాల కంటే అత్యధికంగా కాల్షియం కలిగి ఉన్న ఆహారం, నెంబర్ 1 ఆహారం అంటే నువ్వులు. నువ్వులు తింటే వేడి చేస్తుందని చాలా మందిలో అపోహ ఉంది. మరి ఇది ఎంతవరకు నిజం? అసలు నువ్వులు చేసే మేలు ఇంకో దానితో పోల్చడానికి లేదు. అన్ని లాభాలనిస్తే నువ్వులు మన శరీరానికి. 100 గ్రాముల నల్ల నువ్వుల్లో 1664 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. అదే 100 గ్రాముల తెల్ల నువ్వుల్లో 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. అదే 100 ml పాలు తీసుకుంటే 120 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. అంటే చూడండి, దీనికి దానికి పోలికన్నా ఉందా అంటే చాలా మంది పాలు కాల్షియం కోసమే వాడతారు. మరి పాలల్లో 100 ml పాలల్లో 120 ఉంటే 100 గ్రామ్స్ నువ్వుల్లోన 1400 1660 మిల్లీగ్రాములు ఉంది. అంటే ఎంత డిఫరెన్స్ చూడండి. మరి పెద్దవాళ్ళకి 450 మిల్లీగ్రాముల కాల్షియం ఒక రోజుకు కావాలి. అదే ఎదిగే పిల్లలకైతే 600 మిల్లీగ్రాములు, గర్భిణీ స్త్రీలకైతే 900 మిల్లీగ్రాముల కాల్షియం కావాలి. మరి కాల్షియం కోసం అందరూ పాలు తాగాలంటారు. మరి ఈ లెక్కను చూస్తే ఎన్ని పాలు తాగాలి, ఎంత కాస్ట్ అవుతుంది? ఇంకా మోకాళ్ళ నొప్పులతో బాధపడి ఏ రూపంలోనైనా ఇన్ఫ్లమేషన్ వచ్చి నొప్పులు వస్తున్నా అలాంటి వారికి, ఇంకా ప్రారంభ దశలో ఉన్న వారికి నొప్పులు రాకుండా చేయడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఈ నువ్వులు అద్భుతంగా ఉపయోగపడతాయి.
నువ్వుల్లో ఉండే ఫైటోకెమికల్స్, కాల్షియం ఈ రెండు ప్రధానంగా నొప్పులు తగ్గించడానికి ఎలా ఉపయోగపడతాయంటే, మోకాళ్ళ భాగంలో, కీళ్ళ సందుల్లో, జాయింట్ భాగాల్లో ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఇన్ఫెక్షన్ కలిగి కార్టిలేజ్ దెబ్బతింటుంది. జిగురును ఉత్పత్తి చేసే పొరలు, కణజాలం దెబ్బతింటాయి. జిగురు ఉత్పత్తి కాకపోయినా నొప్పులు ఎక్కువ అవుతాయి. అలాగే కార్టిలేజ్ అరిగిపోయినా, పగిలిపోతున్నా నొప్పులు ఎక్కువ అవుతాయి. మరి దీనికి కారణం ఆ జాయింట్ ప్లేస్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ అన్నమాట. మరి ఈ ఇన్ఫ్లమేషను నువ్వులు అద్భుతంగా తగ్గిస్తున్నాయని సెర్బియా దేశస్తులు 2014 సంవత్సరంలో నువ్వులని రోజుకు 15 గ్రాములు గనక మీరు ఏ రూపంలో వాడినా, అంటే నువ్వుల పొడిని కూరల్లో వేసుకున్నా, చట్నీల్లో వేసుకున్నా, పుల్కల్లో వేసుకున్నా, నువ్వులు లడ్డూ చేసుకుని తిన్నా, అంటే ఎలా వాడుకున్న 15 గ్రాములు నెల రోజుల్లో 51% జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది నువ్వుల వల్ల అని వీళ్ళు సైంటిఫిక్గా నిరూపించారు. అంటే నొప్పులకి కూడా ఇంత బాగా ఉపయోగపడుతున్నాయి, కేవలం కాల్షియం మాత్రమే కాదని గ్రహించాలి మనం.
ఆ జాయింట్స్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ 51% తగ్గుతుందంటే చాలా మంచి మేలు నువ్వులు చేస్తున్నాయి. అంటే మోకాళ్ళలో అనేక రకాల ఇబ్బందులు కానీ, జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్ ఉన్నవారు కానీ నువ్వులు ఉపయోగించడం వలన ఇవన్నీ అధిగమించవచ్చు. ఇంకా నువ్వుల వల్ల కలిగే రెండవ లాభం ఏమిటంటే, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారికి నువ్వుల్లో సెసామిన్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది కొంతమంది కార్టిలేజ్ అరిగిపోయి, అంటే బొక్కలు అరిగిపోయాయి అంటారు కదా, మన ఎముక ఎముక ర్యాపిడ్కి గురవ్వకుండా పైన కార్టిలేజ్ అని ఉంటుంది. కార్టిలేజ్ డ్యామేజ్ అవ్వడం వలన నొప్పులు విపరీతంగా వస్తాయి. మరి కార్టిలేజ్ డ్యామేజ్ని నువ్వుల్లో ఉండే సెసామిన్ అనే కెమికల్ కాంపౌండ్ డ్యామేజ్ అవ్వకుండా నిరోధిస్తుందంట. ఇది రెండవ లాభం. ఇక మూడవ లాభం వచ్చేసి, నువ్వులంటేనే కాల్షియం రిచ్ కదా. ఎముకలు గుల్లబారకుండా ఎముకలు బలంగా ఉండడానికి మనం కాస్త వెయిట్ ఎక్కువ ఉన్నా బాడీని మోసే విధంగా ఎముకలు స్ట్రాంగ్గా ఉండేటట్లు నువ్వులు తయారు చేస్తాయంట. కాబట్టి ప్రతిరోజు గనుక నువ్వులు 15-20 గ్రాములు వాడుకుంటే మోకాళ్ళ నొప్పులు అధిగమించవచ్చు. అయితే అందరూ తెల్ల నువ్వులు ఎక్కువగా వాడతారు, కానీ నల్ల నువ్వులు ఎవరు సాధారణంగా వాడరు. ఈ నల్ల నువ్వులు అనేవి ప్రత్యేకంగా తద్దినాలు పెట్టినప్పుడు కర్మకాండాలకు కానీ, పూజా కార్యక్రమాలకు కానీ, శనిపోవాలంటే దానం చేయటానికి ఇలా వాడుతుంటారు. కానీ ఇంట్లో వంటల్లో మాత్రం ఎవ్వరూ వాడరు. మరి నల్ల నువ్వులు తెల్ల నువ్వుల్లో తేడా ఏంటని చూస్తే, తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వుల్లో ఇంకా బెనిఫిట్స్ ఎక్కువ ఉన్నాయి. అతి ముఖ్యంగా రెండు బెనిఫిట్స్ ఉన్నాయంట. ఒకటి హైయెస్ట్ కాల్షియం, అంటే 100 గ్రాముల తెల్ల నువ్వుల్లో 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటే 100 గ్రాముల నల్ల నువ్వుల్లో 1664 మిల్లీగ్రాముల కాల్షియం ఉంది. దగ్గర దగ్గర 200 మిల్లీగ్రాముల కాల్షియం తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వుల్లో ఎక్కువ ఉంది. కాల్షియం రిచ్ నల్ల నువ్వులు. మిగతా ఆహారాలన్నీ వీటికంటే తక్కువే. బాగా ఎక్కువ కాల్షియం ఉంది నల్ల నువ్వుల్లోనే. అలాగే రెండవ రిచ్ సోర్స్ ఏమిటంటే నల్ల నువ్వుల స్పెషాలిటీ జింక్ ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. కరోనా వైరస్ వచ్చినప్పుడు కూడా జింక్ ఇంపార్టెన్స్ బాగా చెప్పారు కదా అందరూ. జింక్ అనేది అనేక రకాలుగా చాలా మేలు చేస్తుంది ఇమ్యూనిటీకి అని. మరి 100 గ్రాముల నల్ల నువ్వుల్లో 8.6 మిల్లీగ్రామ్స్ జింక్ ఉందన్నమాట. నల్ల నువ్వుల్ని గనక ప్రతిరోజు వాడుకుంటే ఈ రెండు లాభాల ప్రయోజనాలని ప్రత్యేకంగా పొందవచ్చు. ఇంకా ఎముక నిర్మాణానికి కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కూడా అతి ముఖ్యమైన అవసరం. నువ్వులంటే కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కూడా బాగా రిచ్ సోర్స్లో ఉంటుంది. ఎముక బలానికి, కండపుష్టికి చాలా చాలా మంచిదన్నమాట. ప్రోటీన్ కూడా 18-19 గ్రాములు నల్ల నువ్వుల్లో ఉంటుంది. మరి నల్ల నువ్వులు ఎలా వాడుకుంటే మంచిదంటే, చాలామంది నువ్వులు తింటే వేడి చేస్తుంది అంటారు. నువ్వులు ఎప్పుడు వేడి చేయవండి. మనం మంచినీళ్ళు తక్కువ తాగుతాం కాబట్టి ఏం తిన్నా తేడా చేసింది, వేడి చేసింది అనుకుంటాం. ప్రతిరోజు 4 లీటర్లకు తగ్గకుండా మంచినీళ్ళు తాగండి, ఏ తేడాలు ఏమీ చెయ్యవు. అమ్మాయిలకి పీరియడ్స్ టైంలో కూడా బ్లీడింగ్ అవ్వకపోయినా, వారికి ఇతర సమస్యలు ఏమున్నా, సరిగా వచ్చి రాకుండా ఉన్నవారికి ఇబ్బందులు పడుతున్నా ఆ పీరియడ్స్ టైంలో వాడుకుంటే సమస్యల నుంచి అధిగమించవచ్చు. చిన్నపిల్లల నుంచి ముసలి వారి వరకు ఎదిగే పిల్లలకి ఎముకల బలానికి నల్ల నువ్వులు అద్భుతంగా ఉపయోగపడతాయి. అలాగే ఇమ్యూనిటీ పవర్ బాగుండాలంటే జింక్ చాలా అవసరం. మనకి ఒక రోజుకి 8 మిల్లీగ్రాములు జింక్ కావాలి. మరి నల్ల నువ్వుల్లో 8.6 మిల్లీగ్రామ్స్ ఉంటుంది. అంటే 8 మిల్లీగ్రామ్స్ జింక్ ఉంటుంది. అంత ఎక్కువ అంటే అన్ని ఆహారాల్లోనూ ఉంటుంది, కానీ ఇంత ఎక్కువగా ఉండదు, ఎంతో కొంత ఉంటుంది. అంటే నల్ల నువ్వుల్లో కాల్షియం, ఫాస్ఫరస్, జింక్ రిచ్గా ఉంటుంది. కాబట్టి ఒక చిన్న నల్ల నువ్వులుండ తీసుకుంటే మనకు కావాల్సిందంతా ఒక రోజులో వెళ్ళిపోతుంది. మరి చాలామంది కాల్షియం కోసం పాలు తాగాలని అంటారండి. అంటే మనకి కావాల్సింది పెద్దవాళ్ళకైతే 450 మిల్లీగ్రాములు, ఎదిగే పిల్లలకైతే 600 మిల్లీగ్రాములు, గర్భిణీ స్త్రీలకైతే 900 మిల్లీగ్రాములు కాల్షియం కావాలి. మరి పాలల్లో 100 గ్రాముల పాలు తీసుకుంటే 120 మిల్లీగ్రాములే ఉంటుంది. అదే 100 గ్రాములు నువ్వులుండ తీసుకుంటే 1450 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. మరి ఎంత అండి అంటే మనం ఒక చిన్న నువ్వులుండ తీసుకుంటే మనకి కాల్షియం వెళ్ళిపోతుంది. మరి ఎంత కాస్ట్ పెట్టి ఎన్ని పాలు తాగితే మనకి కాల్షియం సరిపడా వెళ్తుంది? మరి నువ్వులు ఎలా వాడుకోవాలంటే చాలామందికి తెలుసు కదండి. 3 రకాలుగా వాడుకుంటారు. ఒకటి చట్నీల్లో వేసుకుంటారు, 2 నువ్వుల పొడి చేసుకుని కూరల్లో వేసుకోవడం, 3 నువ్వుల ఉండ చేసుకుని తినడం. మరి నేనైతే ఎప్పుడు నువ్వుల ఉండలే చేస్తానండి ఎక్కువగా. మేమందరం ప్రతిరోజు ఒక నువ్వుల ఉండ తింటాం మా ఫ్యామిలీ అంతా. ఇంకొకటి అండి, నేను ఎప్పుడు బెల్లంతో చేయలేదండి నువ్వుల ఉండలు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. నేను ఎప్పుడు డేట్స్తో చేస్తానండి, ఖర్జూరాలతో. అది చాలా ఈజీ మెథడ్ నాకు, చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. నేను ఎప్పుడు బెల్లంతో చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. ప్రజెంట్ ఇంట్లో డేట్స్ లేవండి, ప్రతిరోజు మొలకలతో పాటు తినేస్తున్నాం కదా, ఖాళీ అయిపోతున్నాయి. ఈసారి ఒక 10 కేజీలు ఆర్డర్ చేసేయాలి, ఇంట్లో పడి ఉంటాయి. బెల్లం హెల్త్కి మంచిది కాదండి. డేట్స్తో చేసుకున్న నువ్వులుండ అది 100% హెల్దీ లడ్డు. డేట్స్ లేవని నువ్వులుండ పెట్టకపోతే పిల్లలకి, పెరిగే పిల్లలు కదండి మా పిల్లలు, పోషకాహార లోపం వస్తుందని, గుడ్డి కంటే మెల్లనయం కదని ఈసారి ఇలా బెల్లంతో ట్రై చేశాను. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాలండి, నాది కుకింగ్ ఛానల్ కాదు. నా వంటలు చూసి మీరు కానీ ట్రై చేశారంటే మీకు కూడా ఒక బెల్లం పులుసు తయారవుతుంది. కాబట్టి నా ఛానల్ మాత్రం హెల్తీ లైఫ్ స్టైల్ గురించి మాత్రమే ఉంటుందండి. ఇదేదో అటర్ఫ్లాప్ అయిపోయింది అనుకున్నానండి, కానీ లేదు, మళ్ళీ కొంచెం బెల్లం వేసి పాకంలా తయారు చేసి కొంచెం గట్టిగా చేసి ఉండలు కట్టి సాధించేశాను ఫైనల్గా. ఇంకోటి, మన నువ్వుల ఉండలు చేసేటప్పుడు దోరగా వేపించి డైరెక్ట్ చేసేస్తాం కదండి, అలా కాకుండా ఒకసారి మిక్సీ పట్టుకొని ముక్క చెక్కలా చేసుకుంటే మనం సరిగ్గా నమలకపోయినా సరే మంచిగా డైజెషన్ అవుతుందండి ప్రాపర్గా. ఇంకోటి, పాకం పట్టి చేయలేదు కాబట్టి ఎక్కువ రోజులు ఉండవండి, మాకైతే ఒక వారం 10 రోజుల్లో అయిపోతాయి. డేట్స్తో చేసినా సరే నేను ఒక 10-15 రోజుల్లో మాకు కంప్లీట్ అయిపోతాయండి. అలా నేను సరిపడా చేసుకుంటాను. నువ్వులు తింటే వేడి చేస్తుందని చాలామంది అంటారు కదా, అది అపోహ మాత్రమేనండి, అందులో నిజం లేదు.
ప్రతిరోజు 4-4.5 లీటర్ల మంచినీళ్ళు తాగండి. అసలు శరీరానికి వేడి అనేది చెయ్యదు. నేనైతే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి ప్రతిరోజు ఒక నువ్వులుండ తినేదాన్నండి. అలాగే డెలివరీ అయిన తర్వాత కూడా సెకండ్ డే నుంచే నేను మళ్ళీ నువ్వులుండ స్టార్ట్ చేసేసి అలా 2.5 సంవత్సరాలు కంటిన్యూస్గా తీసుకున్నాం. కానీ మాకు ఎప్పుడు ఏ తేడాలు ఏమి చేయలేదు. ఏ సీజన్లో కూడా మాకు తేడా చేయలేదు. ఇటువంటి అపోహలన్నీ పెట్టుకొని మనం నువ్వులు తినడం మానేస్తే మన ఎముకల గుల్లబారిపోయి కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులతో మనమే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఏ రూపంలోనైనా నువ్వులు వాడుకోండి.
మరి ఇన్ని లాభాలనిచ్చి ఈ నువ్వులను ప్రతినిత్యం మీ దినచర్యలో వాడుకుంటారని ఆశిస్తూ ఇక సెలవు. నమస్కారం.